Welcome to JP News.
Venkatagiri YCP incharge Nedurumalli Ramkumar Reddy ఆధ్వర్యంలో అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. వెంకటగిరిలోని నేదురుమల్లి భవనంలో వైసీపీ నేతలు, నాయకులు అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. పేద, బడుగు, బలహీన వర్గాల అభ్యున్నతి కోసం అంబేద్కర్ ఎంతో కృషి చేశారన్నారు. ఆయనను అందరూ ఆదర్శంగా తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ భానుప్రియ, వైసీపీ కార్యదర్శి హరికృష్ణ, పులి ప్రసాద్ రెడ్డి, మున్సిపల్ కౌన్సిలర్లు, ఇతర నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
పక్కరా పక్కరా.
ముందు పోతే.
వెంకటగిరిలోనే కాదు, నెల్లూరు జిల్లాలోనే కాదు, రాష్ట్రం మొత్తం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాష్ట్ర తీర్మానం తెలుగుదేశం ప్రభుత్వం ప్రవేశపెట్టిన వెంకటగిరి చైర్పర్సన్ మీద ఆ తీర్మానం వీగిపోవటం అంటే ప్రభుత్వ ప్రయత్నాల్లో లోపం లేకుండా పోలీసులు ఇంటికి రావటం, ఆఫీసులు ఇంటికి రావటం, పోలీస్ స్టేషన్ పిలిపించటం, ఎన్ని మార్గాలు ఉన్నాయో అన్ని ప్రయత్నాలు చేయటం జరిగింది. ఏది కుదరక చివరికి వాయిదా వేయాలని కూడా అనుకున్నారు. 19-0 స్కోరు. తెలుగుదేశం పతనానికి నాందిని ఆ రోజు చెప్పిన తర్వాత తెలిసింది, రాష్ట్రంలోనే ప్రకంపనలు సృష్టించింది. ఈ నాంది అనేది రాష్ట్రం మొత్తం తెలుగుదేశంకి అర్థమైంది. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నూతన ఉత్తేజంతో పార్టీలోకి, అంటే ప్రభుత్వంలో ఉన్న పార్టీల్లోకి లాక్కోవాలి, ప్రలోభాలు పెట్టి భయపెట్టి అనుకున్న ప్రక్రియ కూడా చాలా దగ్గరలో అడ్డుకట్టబడింది, ఆగిపోయారు. ఏం సార్ ప్రతిసారి మీరు జమిలీ ఎలక్షను 27లో జమిలీ ఎలక్షన్ కూడా అంటుంటారని కూడా అడిగారు నన్ను. ఇది వాస్తవం, ఇది నిజం, జరగబోయే సత్యం. నేనేదో తొందరలో ఉన్నాను కాదు. ఢిల్లీలో కానీ తెలిసిన అమరావతిలో కానీ అపోజిషన్ పార్టీ చెప్పటం లేదు, కానీ 27లో జమిలీ ఎలక్షన్ జరగటం తథ్యం. ఈరోజు మన రాజ్యాంగ సృష్టికర్త బిఆర్ అంబేద్కర్ గారి జయంతి. మాకు సుదినం. ప్రభుత్వానికి ఈరోజు ఎలాంటి కార్యక్రమం చేసే హక్కు లేదని నేను గట్టిగా నమ్ముతా. ఎందుకంటే వాళ్ళు నమ్మేది రెడ్ బుక్ రాజ్యాంగం, వాళ్ళు అనుసరించేది రెడ్ బుక్ రాజ్యాంగం. జగన్మోహన్ రెడ్డి గారు మాకు నిర్దేశించింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ఫాలో అయ్యేది బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగం.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
ఇది స్పష్టంగా ప్రజలకు కూడా తెలుస్తుంది. మరొకసారి రాష్ట్ర ప్రజలందరికీ ఎవరు మర్చిపోలే బిఆర్ అంబేద్కర్ గారిని. కానీ ఆయన విగ్రహాలు పూలమాలలు వేసి లేదా ఫోటోలు పూలమాలలు వేసి గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఒక రకంగా ఇప్పుడున్న ప్రభుత్వానికి కూడా మేము గుర్తు చేస్తున్నాం, అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని ఫాలో అవ్వండి, ప్రజల మన్ననలు పొందండి. ఎన్నుకున్న ప్రజా ప్రజల మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ తరఫున గెలిచిన ప్రజా ప్రజల మీద అవిశ్వాసం పెట్టడం కాదు, ప్రజలు విశ్వాసం చూరగొనండి, ప్రజల మన్ననలు పొందండి.
రెడ్డి గారు చెప్పినట్టు ఈరోజు ఈ ప్రభుత్వం రెడ్ బుక్ రాజ్యం చేస్తాం. ఈ సందర్భంగా మేము ఒకటే తెలియజేస్తున్నాం, అయ్యా కూటమి నాయకులారా, ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసించినటువంటి రాజ్యాంగం ద్వారా ఈరోజు ప్రజలకి ఒక దిక్సూచి అది. ఈరోజు ఆయన రాజ్యాంగంలో ద్వారా పొందపరిచినటువంటి హక్కుల్ని ఈరోజు ఒక ప్రతి మానవుడి జీవిత ఈ భారతదేశంలో అనుభవిస్తున్నాడు. ఆ రాజ్యాంగం అనేది లేకపోతే ఈరోజు ప్రజల్లో మనకు కూడా ప్రశ్నార్థకమైంది. ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కొలంబియా యూనివర్సిటీలో పిహెచ్డి చేశారు. అదేవిధంగా లండన్ యూనివర్సిటీలో డిఎస్సి డాక్టరేట్ చేసినటువంటి మహోన్నత వ్యక్తి. అలాంటి వ్యక్తి ఈరోజు భారత రాజ్యాంగాన్ని సృష్టికర్త. ఆ రాజ్యాంగం అనేది లేకపోతే ఈరోజు మనం మనుగడ ఏ విధంగా ఉండేదో, ముఖ్యంగా ఇలాంటి కూటమి నాయకుల ప్రజలు ఇబ్బంది పడి ఉండే ఆలోచన.
రాజ్యాంగాన్ని తీసుకొని వచ్చారు. అనేక వ్యవస్థలను, రక్షణ వ్యవస్థ కానీ, న్యాయ వ్యవస్థ కానీ, ఇలా అనేక వ్యవస్థలను ఈరోజు మనం వాటి నుంచి రక్షణ పొందుతున్నామంటే, మన భారతదేశ కాన్స్టిట్యూషన్ గురించి మనం ఈరోజు ఇంత గొప్పగా చెప్పుకుంటున్నామంటే దానికి మూల కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన నాయకత్వంలో ఏర్పడిన ఈ రాజ్యాంగం ఫలితాలను మనం ఈరోజు అందుకుంటున్నాం. అలాగే రాబోయే తరాలకు కూడా ఒక పటిష్టమైన వ్యవస్థను మనం కల్పించాము. దీనికి కారకులైన అంబేద్కర్ గారికి.